హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూలై పదహారు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి దశమి సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం విశాఖ రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. యోగం సాధ్యం ఉదయం ఆరు గంటల మూడు నిమిషాల వరకు. తదుపరి శుభం. కరణం గరజి సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల వరకు. తదుపరి వణిజ తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాల నుండి ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. మరల రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి తుల. సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలు. ఈరోజు కర్కాటక సంక్రమణం మరియు దక్షిణాయన పుణ్యకాలం రాత్రి పదకొండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ప్రారంభం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.